Hi friends, welcome to my channel. సురక్షితమైన పెట్టుబడిని ఆశించే వారికి పోస్ట్ ఆఫీసు మంత్లీ ఇన్కమ్ scheme ఒక మంచి అవకాశంగా మారుతుంది. ఈ పథకం ద్వారా నెల నెల స్థిరమైన ఆదాయం పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక వ్యక్తి లేదా జంట కలిసి ఈ స్కీమ్లో ఖాతాను ప్రారంభించవచ్చు. అంటే భార్యాభర్తలు ఇద్దరు ఈ దీనిలో ఖాతా తెరిస్తే మీకు నెల నెల ఒక శాలరీ లాగా డబ్బులు మీ ఖాతాలో జమ అవుతాయి. సింగిల్ ఖాతాలో గరిష్టంగా తొమ్మిది లక్షల వరకు, జాయింట్ ఖాతాలో పదహైదు లక్షల డిపాజిట్ వరకు పొందవచ్చు. ప్రతి నెల డిపాజిట్పై ఏడు పాయింట్ నాలుగు శాతం వడ్డీ లభిస్తుంది. ఉదాహరణకు పదహైదు లక్షలు జమ చేస్తే నెలవారీ తొమ్మిది పాయింట్ రెండు వందల యాభై వడ్డీ రాబడిగా పొందవచ్చు. ఐదేళ్లలో మొత్తం ఐదు పాయింట్ యాభై ఐదు లక్షల వరకు కేవలం వడ్డీ రూపంలోనే పొందవచ్చు. ఈ పథకం ప్రత్యేకత ఏంటని, డిపాజిట్ చేసిన మొత్తం పూర్తిగా సురక్షితంగా ఉంటుంది. ఇకపోతే ఈ ఐదు సంవత్సరాల అనంతరం డిపాజిట్ మొత్తాన్ని తిరిగి పొందవచ్చు. పిల్లల పేరుతో కూడా ఖాతా ప్రారంభించవచ్చు. పదేళ్ళు పైబడిన పిల్లలు స్వయంగా ఖాతా నిర్వహించే హక్కు పొందుతారు. ఈ స్కీమ్ తక్కువ రిస్క్తో స్థిరమైన ఆదాయం కోరే వారి కోసం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. పోస్ట్ ఆఫీస్కు వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేసి నెలవారీ ఆదాయాన్ని పొందవచ్చు. ఎంతో సులభం. నెల నెల డబ్బులను సేవ్ చేసుకోవడానికి ఇది ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ఇప్పటికే దీనిపై హైదరాబాదులోని పలు పోస్టాఫీస్ సెంటర్లలో ఖాతాదారులకు ఈ ఈ స్కీమ్ వివరాలను తెలియజేస్తున్నారు. మీ ఏరియాలోని బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ పోస్టర్ ద్వారా లేదా మీకు దగ్గరలోని పోస్టాఫీసులో ఈ ఖాతాను తెరవచ్చని పోస్టాఫీసు అధికారులు పేర్కొంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.